Hi friends, welcome to housewife business and lifestyle. ఈరోజు మనం ఈ వీడియోలో పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ పుదీనా మనం యూస్ చేసుకున్న తర్వాత ఏ విధంగా ఫ్రెష్గా ఉంచుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది మనం తెచ్చుకునేటప్పుడు ఈ విధంగా ఉంటుంది కొత్తిమీర. ఇప్పుడు ఈ సైడ్ కొత్తిమీరని ఈ విధంగా తుంచేసుకోవాలి.
ఇప్పుడు ఇది
కొత్తిమీర ఈ విధంగా ఉంది కదా, కొత్తిమీరని మనం వాష్ చేసుకోవద్దు.
అమ్మ ఎత్తలు తాకియవా?
వాష్ చేసుకుంటే ఈ వాటర్ తడి వల్ల మనకు కొత్తిమీర బూజు పట్టడం లేకపోతే స్మెల్ రావడం జరుగుతుంది.
అమ్మ తాకియ.
అసలు ఇలా చాక్తో కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఏ విధంగా కట్ చేస్తున్నానో. మనకు ఓన్లీ లీవ్సే అవసరం అనుకుంటే లీవ్స్ కట్ చేసుకోవచ్చు.
అమ్మ తాకియవా?
ఇలా కొంచెం ఈ విధంగా అయినా కట్ చేసుకున్నా పర్వాలేదు. మనం ఎంతవరకు యూస్ చేసుకోవాలనుకుంటామో అంతవరకే అవసరం ఉన్నప్పుడు ఇలా ఇంత తీసుకొని మనం వాష్ చేసుకొని కర్రీస్లో యూస్ చేయొచ్చు.
అమ్మ
ఇప్పుడు ఈ కొత్తిమీరని ఇలా ఇలా ఉన్న స్టీల్ బాక్స్లో వేసుకోవాలి. దీన్ని లేకుండా ఉంచుకోవాలి. నెక్స్ట్ పుదీనా కూడా ఏ విధంగా కట్ చేసి వేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. స్టీల్ బాక్స్ అవైలబుల్గా లేకపోయినా మనం ప్లాస్టిక్ వాటిలలో కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ప్లాస్టిక్ ఎక్కువ యూస్ చేయొద్దు కాబట్టి ఇలా స్టీల్లో వేసాను నేను.
అమ్మ.
ఓన్లీ లీవ్సే తుంచుకుంటున్నాను. అన్నీ బయట పెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. కొంచెం వాడిపోయినట్టుగా అయింది పుదీనా, అయినా పర్లేదు, తడి లేకుండా ఉంది. మనకు ఇంకా చిన్నగా కావాలంటే మనం కర్రీలో వేసేటప్పుడు తీసుకుంటాం కదా, అప్పుడు ఇంకా చాకుతో చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా లీవ్స్తోనే కట్ చేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇంకా లీవ్స్ కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు అదే స్టీల్ బాక్స్లో ఈ పుదీనాను కూడా వన్ సైడ్ వేసుకోవచ్చు. ఫ్రెష్ చేయకుండా స్టోర్ చేయడం ఎందుకని మీకు అనిపిస్తే మీరు మార్కెట్ నుండి తీసుకురాగానే ఫ్రెష్గా వాష్ చేసి పక్కన పెట్టి వాటర్ పోయేంత వరకు పక్కన పెట్టి అప్పుడు ఈ విధంగా తడి లేకుండా చేసుకొని ఇలా స్టీల్ డబ్బాలో స్టోర్ చేయండి. నెక్స్ట్ ఇది ఉల్లాకు, ఇది కూడా కర్రీస్లో వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కట్ట ఉంది. దీన్ని కూడా ఇలా కొత్తిమీర పుదీనా ఉన్న బాక్స్లో వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే ఏది కూడా తడిగా ఉండకుండా చూసుకోవాలి. నేను ఆల్రెడీ ఇవన్నీ ఇంతకుముందు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నా. నేను ఆల్రెడీ ఇలా యూజ్ చేసిన తర్వాతే మీకు ఈ వీడియో చూపిస్తా అని చెప్పేసి ఇంతకుముందు వీడియో ఎప్పుడు చేయలేదు. ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఒకవేళ మనకు మట్టి లాంటివి ఉంటే ఈ విధంగా పైన ఉన్న పొట్టు ఈ విధంగా తీస్తే సరిపోతుంది. ఫ్రెష్గా కనిపిస్తుంది చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. నేనైతే ఇటు తుంచేసాను, ఇటు కూడా తుంచుకున్నాను. ఇప్పుడు వీటిని సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇటు కట్ చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేశాను. ఇలా ఉన్నప్పుడు మాత్రం స్టోర్ చేయకూడదు. 15 డేస్ వరకు కూడా ఇప్పుడు మనం స్టోర్ చేసేటప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అంతే ఫ్రెష్గా ఉంటాయి. అదే బాక్స్లో వీటిని కూడా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, ఉల్లాకు ఏ విధంగా బాక్స్లో వేసానో చూడండి. మీకు ఎక్కడా కూడా తడి అనేది కనిపించట్లేదు. పచ్చిమిర్చి ఇది కూడా మనకు సమయానికి దొరకదు. పోనీ పక్కన ఎవరినైనా అడుగుదామనుకుంటే అడగలేము. ఇక్కడ కూడా పచ్చిమిర్చి కూడా తడిలేదు. వీటిని కూడా ఈ విధంగా ఇవి తొడిమలు తీయకుండా ఈ విధంగానే స్టోర్ చేసుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో పచ్చిమిర్చి.
ఇప్పుడు ఈ రెండు బాక్సులు క్యాప్ పెట్టేద్దాం. క్యాప్ కూడా ఎక్కడ తడి లేదు చూడండి. ఈ రెండు బాక్సులని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాం. చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేద్దాం. ఈ విధంగా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారు కదా నేను ఏ విధంగా ఫుడ్ స్టోర్ చేశానో. అదేవిధంగా కరివేపాకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. బట్ మనం ఏ ఫుడ్ స్టోర్ చేసుకున్నా కూడా తడి లేకుండా చూసుకోవాలి. వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. మ్యాక్సిమం చాలామంది పీపుల్స్కి ఫుడ్ ఈ విధంగా స్టోర్ చేస్తారని తెలిసే ఉంటుంది. 100లో 80% పీపుల్కి తెలిసే ఉంటుంది. బట్ మిగిలిన 20% పీపుల్ అయినా నేను చెప్పే వీడియో చూసి ఫాలో అవుతారని చెప్పాను. తెలిసిన వాళ్ళైతే నో ప్రాబ్లం, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని వీడియో చేశాను. హాయ్ చేయండి, మా ఛానల్
Hi friends, ప్లీజ్ మా ఛానల్
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
లైక్ చేయండి, డౌట్.